Welcome to News Adda. మేడారానికి దూరంగా మంత్రి, నడుస్తున్న కోల్డ్ వార్. పైకి కూల్గా కనిపిస్తున్న మంత్రులు seethakka, పొంగులేటి, konda surekha ల మధ్య కోల్డ్ వార్ కంటిన్యూ అవుతున్నట్లుగా అనిపిస్తుంది. మేడారం జాతర ఏర్పాట్లపై మంగళవారం జరిగిన కీలక సమీక్షకు దేవాదాయ శాఖ మంత్రి konda surekha హాజరు కాకపోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మేడారంలో మంత్రి seethakka, మంత్రి poguleti srinivas reddy పర్యటించి జాతర పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పటికీ దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే మేడారం జాతర రివ్యూకు సంబంధిత మంత్రి గైర్హాజరయ్యారు. మంత్రుల మధ్య గత కొంతకాలంగా కొనసాగుతున్న విభేదాలే ఇందుకు కారణమని సమాచారం. ఈ విభేదాలు ఇంకా తొలగలేదనే సంకేతంగానే konda surekha హాజరు కాలేదని రాజకీయ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఆదివాసీ గిరిజన మేడారం మహాజాతరకు సంబంధించిన ఎంతో కీలకమైన రివ్యూకు ఆ శాఖ మంత్రి konda surekha దూరంగా ఉండడం ఒకింత విస్తుగొలుపుతుంది. మేడారం మహాజాతర ఏర్పాట్లు, అభివృద్ధి పనులను పూర్తిగా ములుగు ఎమ్మెల్యే మంత్రి seethakka, వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి అయిన పొంగులేటి మాత్రమే పర్యవేక్షిస్తుండడం గమనార్హం. ములుగు నియోజకవర్గ ఎమ్మెల్యేగా, జిల్లా మంత్రిగా seethakka పూర్తి అధికారం, బాధ్యతలు ఉంటాయి. ఇది ఎవరూ కాదనలేని సత్యం. అదే సమయంలో రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా పొంగులేటి పర్యవేక్షణ కూడా కాసింత ఎక్కువనే ఉంటుంది. అయితే దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా konda surekha మాత్రం మేడారం మహాజాతర ఏర్పాట్లపై మొదటి నుంచి దూరంగా ఉంటూ వస్తున్నారు. నామకే వాస్తేగా ఒకటి రెండు సార్లు మేడారం వెళ్ళినా సురేఖ ఆ తర్వాత అభివృద్ధి పనుల కాంట్రాక్టు విషయంలో మంత్రుల మధ్య విభేదాలు వచ్చాయన్న చర్చ జరిగింది. ఆ ఆరోపణలను ప్రచారానికి అటు seethakka ఇటు పొంగులేటి కూడా స్వయంగా ఖండించారు. వాస్తవానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉన్న konda surekha అన్నీ తానై వ్యవహరించాల్సి ఉండగా ఆమె రివ్యూ మీటింగ్కి సైతం దూరంగా ఉండడం మంత్రుల మధ్య విభేదాలు సమసిపోలేదు అనే వాదనకు బలం చేకూరుస్తున్నాయి. విభేదాలు సమసిపోయిందన్న ప్రకటనలు ఉత్తవేనా? నోరొకటి మాట్లాడితే నొసలి ఒకటి మాట్లాడుతుందన్న చందంగా మంత్రులు వైఖరి ఉందన్న చర్చ జనంలో జరుగుతోంది. రివ్యూ మీటింగ్కి వెళ్ళని సురేఖ రేపు మహాజాతరకు సైతం వెళ్తారా లేదా అన్న అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతుండడం గమనార్హం. వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న konda surekha రేవంత్ క్యాబినెట్లో బీసీ కోటాలో మంత్రి బెర్త్ దక్కించుకున్నారు. అయితే వైఎస్ఆర్ హయాంలో చేసినట్లుగానే కొండా దంపతులు వరంగల్పై పూర్తి ఆధిపత్యం, పార్టీలో ప్రభుత్వంలో పట్టు కోసం ప్రయత్నాలు చేశారు. సహజంగానే ఎమ్మెల్యేల నుంచి ఫిర్యాదులు, ఆరోపణలు కొండా దంపతులపై, వారి అనుచరులపై వెల్లువెత్తాయి. తాజాగా కొండా దంపతుల కుమార్తె సుస్మిత పటేల్ రేవంత్ కుటుంబ సభ్యులపై ఇన్స్టాలో చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. సురేఖ మంత్రి పదవి కూడా పోతుందన్న చర్చ అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలోని పెద్దల మధ్య జరిగింది. కానీ వాస్తవంలో అదేమీ జరగలేదు. అయితే అదే సమయంలో వరంగల్ తూర్పులో ఎమ్మెల్సీ సారయ్య పార్టీలో యాక్టివ్ అవుతుండడం, కొండా అనుచరులకు సహకరించిన పోలీసులపై నెలలు గడిచిన తర్వాత ఇప్పుడు వేటు పడడం, కొండా అనుచరులుగా ముద్రపడిన ముగ్గురు నలుగురు సారయ్య పక్షం చేరడం, కొండా అనుచరుల్లోని ఒక నేతపై కేసు నమోదు కావడం, అది కూడా మీనాక్షి నటరాజన్ వంటి అగ్రనేతను కలిసిన రెండు రోజుల తర్వాతే జరగడం వంటి పరిణామాలు జరగడం గమనార్హం. ముగ్గురు పోలీసు అధికారులపై సస్పెన్షన్ వేటుకు డీజీపీ నుంచి స్వయంగా ఉత్తర్వులు వెలువడిన విషయం తెలిసిందే. అదే సమయంలో konda murali ప్రధాన అనుచరుడిగా ప్రచారంలో ఉన్న వ్యక్తిపై ఎఫ్ఐఆర్ నమోదుకు సైతం డీజీపీ నుంచే ఆదేశాలు వచ్చినట్లుగా తెలుస్తుండడం గమనార్హం. ఈ పరిణామాలతో సైలెంట్గా కొండా దంపతులను పార్టీలో, ప్రభుత్వంలో నామమాత్రం చేసేస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.